మీరు చదువుకున్న వాళ్ళైతే ఇలా పంచడం తప్ప మీ దేవుడు మీకు ప్రచారం కాదు, ప్రచారం
ఇంట్లో కూర్చొని మొక్కు, ప్రజల్ని పిలుచు, మీ దేవుని చెప్పు. ప్రభువా, అందరి ప్రజలు మన దగ్గర పెట్టుకో, మన బిజినెస్ చేద్దామను, అంతే కదా.
ఈ జీవనోతే
ఏ సెల్లులో వింటున్నా మంచి మార్గమో చెడు మార్గమో
ఈ జీవనోతే దూరేరు కువదో పానీ పడత బల జాయే పానీ బల జాయే ఈ జీవను
స్టార్ట్ చేయము, నాది సౌండ్ ఎక్కువ అవుతుంది. మీరు పోండి, అవసరం లేదు, నేను సెలబ్రిటీ కాదు, అవసరం లేదు, నేను నేను సెలబ్రిటీ కాదు.
पानी पड़त बल जाए पानी बल जाए ఈ జీవన
సౌండ్ ఆఫ్ చేయనా?
యేసురు నంబరియతు భజన కరుబాయో ఈ జీవన బిందారియతు ఈ జీవనోతే కాటేరి బంగళ.
సౌండ్ ఆఫ్ చేయనా? సౌండ్ ఆఫ్ చేయను, నేను కూడా అట్లా పెడుతున్నావా? నేను కూడా గోవిందా గోవిందా పెడుతున్నావా?
తిప్పుకోను, బండి తిప్పుకోను.
మన తాత తాతల ముద్ర ఇదే గుడి, ఇదే గుడి ఎవడో ఫారెన్ వాడు మన ప్రభు అని
వద్దు.
ఫారెన్ వాడు యేసు ప్రభుని పెట్టి మన దేశంలో మనల్ని మతం
హేయ్! తీసుకున్నాక ఇష్టం ఉన్న వాళ్ళు తీసుకుంటారు, లేని వాళ్ళు లేరు, అంతే కదా అక్క. ఏ గొడవ ఏం చేస్తావు? మేము అలా బలవంతం చేస్తామా? అంతే కదా.
గావడి ఖడఖారి.
ఆ? ఆ, మంచి మార్గంలో ఉండాలి, మంచిగా ఉండాలని చెప్తాం అంతే. అంతకుమించి ఏముంది?
అట్లా కాదు సార్, ఇప్పుడు ఎనుములు అన్నీ వస్తుంటాయి.
ఆ. ఆ, ఇప్పుడు నేను తాగబోతున్నమ్మా ప్రభుని నమ్ముకోకుందుకు బోయళ్ళం అయినా సరే నా ప్రభుని తెలుసుకున్న తర్వాత ఆ దేవుని నమ్ముకున్నావా?
నేను నేను కూడా నమ్ముకున్నాను.
దేవునికి స్తోత్రం. ఏం పేరు మీ పేరు?
నాగమ్మ బాయ్.
నాగమ్మ అబ్బాయి. ఓకే అమ్మా, దేవుడు నిన్ను దీవించును గాక.
ఈ జీవనోతే చందనేరి లక్కడి, ఈ జీవనోతే చందనేరి లక్కడి అంగార్ పడతు కోరుతున్నాము.
దేవునికి నమ్మకంగా ఉండు, సరేనా? పెట్టుకో ఇది. పోయేస్తా. బాయ్.
ఈ జీవనోతే చందనేరి లక్కడి, ఈ జీవనోతే చందనేరి లక్కడి అంగార్ పడత బల జయ భజన కరుబయో.